సొంత ఇల్లు నిర్మించుకోవాలంటే కొన్ని అద్భుతమైన పరిహారాలు, మార్గాలు. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు నిర్మించుకోవాలని కల ఉంటుంది. చాలామంది ఈ రోజుల్లో అద్దె ఇళ్లల్లోనే తమ జీవితాన్ని గడుపుతున్నారు. ఒకవైపు సొంత ఇల్లు లేక, మరొక వైపు అద్దె బాధలు భరించలేక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. అలాంటి వారి కోసం సొంత ఇల్లు నిర్మించుకోవాలంటే కొన్ని అద్భుతమైన పరిహారాలను పాటించాలని పండితులు చెబుతున్నారు. ఈ పరిహారాలను పాటించడం వలన త్వరలోనే సొంత గృహం మీ సొంతం అవుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి మంగళవారం రోజున ఇంటికి ఒక ఆవు దూడను తీసుకువచ్చి ఆ ఆవు దూడకు పప్పు మరియు బెల్లం నైవేద్యంగా పెట్టాలి. ఇలా పెట్టడం వలన ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం మీపై కలుగుతుంది. గోమాతకి నైవేద్యాన్ని సమర్పించేటప్పుడు మనసులో సొంత ఇంటిని నిర్మించుకోవాలని అనుకుంటున్నాను, నా కోరిక త్వరలో తీరాలని ఆశీర్వదించమని చెబుతూ గోమాతకి నైవేద్యాన్ని సమర్పించాలి. సొంత ఇంటిని నిర్మించుకోవాలి అంటే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా ఎంతో ముఖ్యము. శనీశ్వరుడి అనుగ్రహం పొందాలంటే చిన్న పరిహారాన్ని చేస్తే శని అనుగ్రహం కలుగుతుంది. పడమర దిక్కుకు శనీశ్వరుడు అధిపతిగా ఉంటాడు. కనుక పడమర దిక్కున ఒక చెక్కతో చిన్న ఇంటిని తయారు చేసుకుని ప్రతిరోజు పడమర దిక్కున ఆవ నూనెతో దీపాన్ని వెలిగించి శనీశ్వరుడికి సంబంధించిన స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా దీపాన్ని వెలిగించేటప్పుడు మనసులో మీరు ఎటువంటి ఇంటిని అయితే నిర్మించుకోవాలని అనుకుంటున్నారో ఆ ఇంటిని మీ మనసులో ఊహించుకుంటూ శనీశ్వరుడికి దీపం వెలిగించి స్తోత్రం చదవాలి. ఇలా చేయడం వలన శనీశ్వరుడి యొక్క అనుగ్రహం వెంటనే కలిగి త్వరలో సొంత ఇంటిని నిర్మించుకుంటారు. ఈశాన్య దిక్కులో తప్పకుండా పూజ గది అనేది ఉండాలి. అదే విధంగా ప్రతిరోజు ఈశాన్య దిక్కున పూజ గదిలో దేవతామూర్తులకు దీపారాధన చేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఈశాన్య దిక్కు అనేది ఈశ్వరుడికి సంబంధించిన స్థలం. ఈ స్థలంలో తప్పకుండా నీటి కుండను ఉంచాలి. ఆ నీటి కుండలో నీరు అనేది పూర్తిగా ఉండాలి. ప్రతినిత్యం ఆ నీటి కుండలో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన ఇంటిలో ధన సమస్యలు అనేవి ఉండవు. మీరు ఉంటున్న అద్దె ఇంటిలో ఆరుబయట ఒక పక్షిగూడును ఏర్పాటు చేయండి. అందులోకి కనుక ఏమైనా పక్షులు నివసించడానికి వస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతున్నట్టే.
ఆ పక్షులకు ప్రతినిత్యం ఆహారాన్ని వేసి నీటిని పెట్టండి. సొంత ఇంటి కల నెరవేరాలంటే తప్పకుండా అంగారక గ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. కనుక అంగారక గ్రహాన్ని భక్తి శ్రద్ధలతో ప్రతినిత్యం ధ్యానిస్తూ ఉంటే తప్పకుండా సొంత ఇంటిని నిర్మించుకోవచ్చు. అంతేకాకుండా మంగళవారం రోజు అంగారక గ్రహానికి సంబంధించిన రోజు. ఈ రోజున అంగారక గ్రహాన్ని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అంగారక గ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని చదువుకోవాలి. అంగారక గ్రహాన్ని కుజగ్రహం అని కూడా పిలుస్తారు. కుజగ్రహానికి సంబంధించిన ఆరాధ్య దైవం సుబ్రహ్మణ్యస్వామి. సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వలన సొంత ఇంటిని నిర్మించుకోవచ్చు. కుజగ్రహం మరియు సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం కలిగి సొంత ఇంటిని నిర్మించుకోవాలంటే మంగళవారం రోజున కందిపప్పును తినకూడదు. అదేవిధంగా ఎరుపు రంగు ఫలాలను తినకూడదు.